శ్రావణ మాసంలోని రెండవ శుక్రవారం రోజున వరలక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేయడం ద్వారా సకల సౌభాగ్యాలు కలుగుతాయని భక్తుల విశ్వాసం. మహాలక్ష్మి ఆలయం మహిళలతో సందడిగా మారింది. జగిత్యాల జిల్లా ధర్మపురి క్షేత్రంలో శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతాల వేడుకలు ఘనంగా జరిగాయి. వేకువజామున భక్తులు గోదావరి నదిలో పవిత్ర స్నానాలు ఆచరించి గోదావరి నది తీరంలోని మహాలక్ష్మి ఆలయంలో పెద్ద ఎత్తున మహిళలు భక్తి శ్రద్ధలతో వరలక్ష్మి వ్రతాలు ఆచరించారు. అనంతరం వాయినాలు ఇచ్చిపుచ్చుకున్నారు. అనంతరం మహిళలు మాట్లాడుతూ వరలక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేసి వ్రతాలు చేయడం ద్వారా సకల సౌభాగ్యాలతో పాటు అష్టైశ్వర్యాలు కలుగుతాయని, అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని అమ్మవారిని వేడుకున్నట్లు తెలిపారు.
సర్వోపద్రవాయ నమః. ఓం దుర్గాయ నమః.
కోరితినమ్మ నుదుట కుంకుమనే నూరేళ్ళు అడిగితినమ్మ, చిటికెడైన పసుపునే కోరితినమ్మ, నుదుట కుంకుమలే వరమివ్వమ్మ, పచ్చనైన గాజులే వరమివ్వ దేవికి కర్పూర హారతి, మహామంగళదేవికి మంగళహారతి. నీన పార్వతి రావే తదియ నోములను మా కొసగిన.
కీ జై. మహాలక్ష్మీ మాత కీ జై. పునశ్చ మామన్యశ్చ మన్యపదేశ్చ మన్యపదే పక్కన.
శ్రావణ మాసం రెండవ శుక్రవారం వరలక్ష్మి శుక్రవారం సందర్భంగా మేము మహిళందరము కలిసి మహాలక్ష్మి ఆలయంలో వరలక్ష్మి మాతను మరియు మహాలక్ష్మి మాతను అందరం కూడా పూజించినాము. మహాలక్ష్మి ఆలయంలో అందరము ముత్తైదులందరము కలిసి సామూహికంగా కుంకుమార్చన, అమ్మవారికి అభిషేకం చేసుకొని అందరము నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతోటి, ఆయురారోగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి ఉండాలని ఆ అమ్మవారిని మనసారా వేడుకొని అందరం కూడా మహిళలం సామూహికంగా వాయినాలను సమర్పించుకున్నాం.
శ్రీమాత్రే నమః. శ్రావణ ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో వచ్చే రెండో శుక్రవారం మహా వరలక్ష్మి శుక్రవారం. వరలక్ష్మి శుక్రవారం రోజున వరమహాలక్ష్మికి మేము కుంకుమార్చనలు, అష్టోత్తరాలు, షోడశ మహాపూజ చేసుకొని అందరినీ కుటుంబము, లోక కళ్యాణం, అందరూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనుకుంటూ అఖండ సౌభాగ్యతలుగా మమ్మల్ని దీవించమని అమ్మను కోరుకొని అష్టైశ్వర్యాలతోని అష్ట సౌభాగ్యాలతోని అమ్మను ఆ, వేడుకొని మేము ఈ కుంకుమార్చనలు నిర్వహించుకోవడం జరిగింది.
శ్రావణ శుక్రవారం వరలక్ష్మి శుక్రవారం కాబట్టి మహాలక్ష్మి టెంపుల్లో అందరం కలిసి కుంకుమ పూజలు చేసుకుంటూ అందరికీ ముత్తైదులకు పసుబొట్లు ఇచ్చుకుంటూ పండు తాంబూలం ఇచ్చుకుంటూ ఎంతో ఘనంగా జరుపుకున్నాము. రోజు సామూహిక కుంకుమ పూజలతో అమ్మవారిని నిండు సౌభాగ్యం ఇవ్వాలని, అమ్మవారిని నిండు నూరేండ్లు అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని, సుమంగలిగా ఉండాలని అమ్మవారిని కోరుకున్నాము.